ఆయన క్షత్రియుడు, విశ్వరథుని యొక్క కుమారుడు. విశ్వరథుని యొక్క కుమారుడు ఛత్రధరుడు. ఆయన క్షత్రియ కుమారుడు. ఆయన దుర్గుణాలు, అజ్ఞాన స్థితిలో ఉండి మూర్ఖుడుగా ఉన్నందువల్ల ఆ గ్రామ ప్రజలు, ఆ దేశస్థులు వెలవేస్తారు. ఓ క్షత్రియ కుటుంబంలో వెలవేసినటువంటి వారిని, సేవకుణ్ణి క్షత్రబంధువు అని పిలుస్తారు. ఆయనకు రెండో పేరు క్షత్రబంధువు అని ఉన్నది. ఆ క్షత్రబంధువుగా ఉండి ఆయన అరణ్యంలో పోయిన అజ్ఞాన మార్గంలో పోతాడు. అప్పుడు ఒక maharshi తటాకము చెరువు దగ్గరికి వచ్చి నీరు తాగుతూ పడిపోతాడు. కాలు జారి పోయి ఆ కాలు జారి పడిపోయినందువల్ల ఈయన వెళ్ళి చేరదీసి ఆ maharshi కి అన్ని పరిచర్యలు చేసి సేవ చేస్తాడు. ఆ మహారాజు, ఆ యువరాజు ఛత్రబంధు. ముందు ఛత్రధరుడు క్షత్రబంధువుగా మారినాడు. ఎందుకంటే క్షత్రియ కుటుంబంలో వెలవేసిన వాడు క్షత్రబంధువు అంటారు, నీచుడు అని అర్థం. అప్పుడు ఆ మహనీయుని సేవ చేసినందువల్ల ఆయన ఆశీర్వదిస్తాడు. నాయనా, నాకు ప్రాణదానం చేసినావు, నువ్వు మూర్ఖునివే, అజ్ఞానివే, అయినా నన్ను కాపాడినావు, ప్రాణత్యాగం చేసి కాపాడినావు, కావున నీకు మంత్రోపదేశం చేస్తా అని గోవిందనామమును ఉపదేశం చేస్తాడు. చేసినందువల్ల జపం చేస్తూ చేస్తూ సమస్త పాపములు తొలగింపబడి మహాపుణ్యపురుషుడై ఎన్నో అన్నదానాలు, గుళ్ళు గోపురాలు కట్టిస్తూ ఎంతో పుణ్యపురుషుల సేవ చేసి తరించిన పుణ్యపురుషుడు క్షత్రబంధు. ఆయన పేరే ఛత్రధరుడు. అట్నే ఆనాడు మూర్ఖుడైన ఒక అజ్ఞాని ఒక మహనీయుని సేవ చేసి ముక్తాత్ముడైనాడు. మహనీయుల సేవ అంత గొప్పది, నేను ఆ ఛత్రధరుని యొక్క మార్గాన్ని అనుసరిస్తున్నాను, మంచోళ్ళో చెడ్డోళ్ళో ఎవరైతే నాకేమి ఆ మహనీయుని అనుసరిస్తాను. ఆ ఛత్రధరుడే మళ్ళీ బ్రాహ్మణుడిగా జన్మించి మహాపుణ్యపురుషుడై ఎన్నో యజ్ఞయాగాలు చేస్తూ ఎన్నో ఆశ్రమాలు దేవాలు నిర్మించి పుణ్యాత్ముల సేవ చేసి మరు జన్మలో ముక్తాత్ముడైనాడు ఆ పుణ్యపురుషుడు. ఏనైనా మీ సందేహం నివృత్తి అయింది కదా. ఎందుకంటే గురువాక్యం శాస్త్ర దృష్టాంతరం ఆత్మనిత్యం, ఇది అక్కడ ఆ ఘట్టంలో వస్తుంది. అది ఆయన తండ్రి పేరు విశ్వరథుడు. విశ్వరథుని యొక్క కుమారుడే ఛత్రధరుడు. ఆయన పేరు ఛత్రబంధువు అని అంటుంటారా? తిరుగుతూనే ఉంటది. సముద్రంలో పోయిన తర్వాత తిరుగుతారా?
ఇంతవరకు తిరిగినాడు. గంగా నది తిరుగుతుంటే వంకర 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 పోతుంది. పోయి పోయి గంగాలో సముద్రంలో తిరిగితే చలనంగా లేకుండా ప్రశాంతంగా ఉంటుందో తిరిగి తిరిగి సముద్రంలో పడిపోయినాడు. ఆ గంగా నది ఇక తిరగదు. నువ్వు భయపడద్దు, నీకు హామీ ఇస్తున్నా. ఆ భక్తుడు ఎక్కడ పోడు, సోమరి కాడు, సోహం పరుడు. ఏమ్మా, ఎందుకంటే సహజం. ఏం గంగా నది నుండి ఎక్కడ దిగిపోతుందో ఎక్కడ పోతుందో, అది గమ్యస్థానాన్ని చేరుతుందో చేరదో అన్నట్టుంటుంది.